Doctor B R Ambedkar Konaseema జిల్లా పి గన్నవరం నియోజకవర్గం ముంగండ గ్రామంలో ఏంచేసియున్న శ్రీ రాజరాజేశ్వరి ముత్యాలమ్మ తల్లి నూతన ఆలయ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవంలో అంగరంగ వైభవంగా జరిగాయి. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కుమార్తె కవిత అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. అలాగే రాజకీయ నాయకులు, ప్రముఖులు, గ్రామ పెద్దలు అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా కవిత మీడియాతో మాట్లాడుతూ గ్రామ ప్రజలు అంతా బాగుండాలని, అమ్మవారు ముత్యాలమ్మ తల్లి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ ఇరు రాష్ట్ర తెలుగు ప్రజలు బాగుండాలని ఆమె కోరారు.
అందరికీ నమస్కారం. రాజమండ్రికి రావడం, రాజమండ్రి దగ్గర ఉన్నటువంటి గన్నవరం నియోజకవర్గంలో ముంగంట గ్రామంలో ఉన్నటువంటి ముత్యాలమ్మవారి ఆలయ పునఃప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నాను. నాలుగు వందల సంవత్సరాల పైచిలుకు చరిత్ర ఉన్నటువంటి ఆలయంలో అమ్మవారిని దర్శించుకోవడం అన్నటువంటిది పూర్వజన్మ సుకృతం అనుకుంటా ఉన్నాను. ఈ ముంగంట ప్రాంత చరిత్ర మనందరికీ తెలిసిందే. ఎన్నో సంవత్సరాలుగా బ్రిటిష్ వారి ముందు కూడా తల వంచకుండా మన ఆంధ్ర పౌరుషాన్ని తెలియజేసినటువంటి గ్రామం, అటువంటి ప్రాంతం. మరి ఇక్కడ ప్రజలందరూ కూడా చాలా అద్భుతంగా ఆలయాన్ని పునఃప్రతిష్ఠ చేసుకొని అమ్మవారిని, మన సాంప్రదాయాల్ని నిలుపుకునే విధంగా చేస్తున్నటువంటి ప్రయత్నం తప్పకుండా ఈ గ్రామాన్నే కాకుండా యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా చక్కగా కాపాడుతుందని, అభివృద్ధి పదంలో ముత్యాలమ్మ వారు మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా తీసుకెళ్తారని చెప్పి తీసుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ, మరి అమ్మవారి దయతో తెలంగాణ రాష్ట్రం బాగుండాలి, ఆంధ్ర రాష్ట్రం బాగుండాలని కోరుకుంటూ అందరూ చక్కగా ఉండాలి. ధన్యవాదాలు. ఇంత మంచి దర్శనానికి అవకాశం ఇచ్చినటువంటి ముంగంట గ్రామస్తులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you. జై తెలంగాణ.